మీరు వెన్నుపోటు పొడిచి మా కుటుంబీ నాయకుల్ని వెన్నుపోటు వెన్నుపోటు దినం వెండిపోటు పొడి సంవత్సరం అయింది అంటే హాస్యాస్పదంగా ఉంది వెన్నుపోటు అనేది పేటెంట్ రైట్స్ తీసుకోవాలంటే అది మీకు మాత్రమే సాధ్యం అది మీరు ప్రజాపక్షంలో ఓడిపోయినారు ఆ రోజే ఈ రోజు అంటే ప్రజ వెండిపోటు అంటున్నారు వీళ్ళు అంటే ప్రజలు మీకు ఓట్లు వేసి మీకు ఓట్లు వేయలేదంటే ఓట్లు వెండిపోట మీరే చెప్పండి మీకు ఎందుకు ఓట్లు వేయలేదు అనేది కూడా మీరు తెలుసుకోండి మీరు చేసే దందాలకి విరక్తి అయిపోయి ప్రజలందరూ కూడా వీళ్ళు ఇంటికి పంపించకపోతే మనకి ఇబ్బంది వస్తుంది అనేసి వాళ్ళకే గుండెపోటు వస్తుంది వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఆయనకి ఎన్ని పోటీ పట్టు చేసి నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైట్ వచ్చిందంటే నైన్టీ త్రీ పర్సెంట్ ఓన్లీ కోటి మూల నైన్టీ పర్సెంట్ రాదు కదా ఖచ్చితంగా వాళ్ళు ఆయనకి ఎన్ని పోటీ పొచ్చినారు ఎందుకంటే అమరావతి రైతు పోటు వెన్నుపోటు పొడిచింది నువ్వు మద్యం వ్యాపారంలో వెన్నుపోటు పొడిచింది నువ్వు తల్లి చెల్లికి వెన్నుపోటు పొడిచింది నువ్వు చెప్పకుండా పోతే ఛాన్స్ ఆడంతుంది ఈ రోజు నీకేది చెప్పుకోలేక ఈ రోజు ఒక కేసు బయటకు వస్తుంది శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతా ఉన్నారు చేపట్టగానే మూడు వేల వేలు చేస్తామన్నాము ఏకతాటిగా నాలుగు వేలు పెంచు ఒకేసారి కూటమి లేక ఆ ప్రభుత్వం రాగానే ఏడు వేలు పెన్షన్ ఇచ్చాము ఈ నాలుగు సంవత్సరాలు కాదు ఇంకా పది సంవత్సరాలు ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తుంది అనేసి না নেই চলেনা নেই চলেনা নেই পিজেপি নেই পিজেপি ভারতচন্দ্রুলগান নেতৃত্ব বদলি নেই ভারতচন্দ্রুলগান নেতৃত্ব বদলি নেই মোহন কালারগান নেতৃত্ব అందరికీ నమస్కారం ఈ రోజు మనకి ఈ రోజు మంచి పండుగ లాంటి రోజు ఎందుకంటే ఒక సంవత్సరం అయింది మనకి పీడ జగన్ అనే పీడ విరగడ ఈ రోజుకు ఒక సంవత్సరం జరిగింది ఈ కావున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మాకు మీరు ఈ రోజు సంక్రాంతి దీపావళి రెండు కలిసి చేసుకోవాలనేసి మాకు సూచించడం జరిగింది అందుకోసం ఈరోజు ఇంకోటి చూస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో వెన్నుపోటు రోజు అనేసి పెట్టడం జరిగింది వెన్నుపోటు ఎవరికి ఎవరు పొడిచారు ఒకసారి గతం చూస్తే వాళ్ళ చెల్లికి వెన్నుపోటు పొడిచింది జగన్ గారే వాళ్ళ అమ్మకి వెన్నుపోటు పొడి జగన్ గారే అసొంత బాబాయ్కి వెండిపోటు సహా కొండెల పోటు కూడా పొడిచింది జగన్ గారే అయినా మీరు మా కూటమి కూటమిని వెన్నుపోటు తినమని చెప్తే నిజంగానే ఇది హాస్యాస్పదంగా ఉంది మీరు వెన్నుపోటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి వెన్నుపోటు పోడిచి మీ ఇక్కడ రాష్ట్ర ప్రజలకు ఐదేళ్ళుగా మీరు వెన్నుపోటు పొడిచి మీరు లిక్కర్ స్కామ్ నుంచి అందరూ ఇప్పుడు లోపలికి పోయినారు మీరు వెన్నుపోటు పోడ్చి మా కూటమి నాయకుల్ని వెన్నుపోటు వెన్నుపోటు దినం వెన్నుపోటు పొడి సంవత్సరం అయింది అంటే హాస్యాస్పదంగా ఉంది వెన్నుపోటు అనేది పేటెంట్ రైట్స్ తీసుకోవాలంటే అది మీకు మాత్రమే సాధ్యం అది మా కూటమి కాదు ఇప్పుడు సంవత్సరంలో చూస్తే రాష్ట్రంలో మీరు ఎంత అప్పులు చేసి ఎన్ని వేల కోట్లు అప్పులు చేసి లక్షల కోట్లు అప్పులు చేసి మీరు వెళ్ళారు మాకు తెలుసు దాంట్లో చూసే మా పైన మోడీ గారి మోడీ గారి సహాయంతో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రాన్ని ఒక గాడిలో తెస్తున్నారు ఒక్కొక్కటే ఒక్కొక్క హామీ ఇచ్చిన హామీలో ఒక్కొక్కటే ఇప్పుడు నెరవేరుస్తున్నారు రోడ్లు చూసే ముందు రోడ్లు ఎలా ఉండేది ఇప్పుడు ప్రతి గ్రామాల్లో నుంచి హరిజన వాళ్ళు గిరిజన వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర ట్రైబల్ ఏరియాస్లో కూడా రోడ్లు వేసే వేయడం జరుగుతూ ఉంది కాకపోతే ప్రజలకు తెలుసు ఎవరు వెన్నుపోటు నాయకుడు ఎవరు అభివృద్ధి చేస్తున్నది ఎవరు అనేసి జరిగింది ఒక్క సంవత్సరమే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఎవరు ఐదేంట్లో చేసిన మీ ప్రతి ఒక్క స్కామ్ నుంచి బయటపడి ప్రతి ఒక్కరు జైలుకు వెళ్ళాల్సిన రోజు ఖచ్చితంగా వస్తుంది దీనికి మేము మీరు వెన్నుపోటు నాయకులు మీరు అభివృద్ధి చేసే నాయకులు మేము అని తెలియజేస్తూ మరోసారి రాష్ట్ర ప్రజలకు మరోసారి తెలియజేస్తాం నాలుగేళ్ళు నాలుగేళ్ళు కాదు ఇంకా కూడా రాజ్యం ఈ రోజు తెలుగు ప్రజలందరూ కూడా పండగ దినంగా మేము చెప్పదలుచుకున్నాం ఎందుకంటే తెల్వారి కొంతమంది సైకోలు ఆర్టీఓ ఆఫీస్ కు ఊరు బయట పోయి అట్లా వెళ్ళిన దొంగల మాదిరి ఎందుకంటే ప్రజల్లో వస్తే తెలుస్తుంది ఎందుకు మేము ఈ మాట అంటున్నామంటే మీరు ప్రజాపక్షంలో ఓడిపోయినారు ఆ రోజే ఈ రోజు అంటే ప్రజలు వెండిపోటు అంటున్నారు వీళ్ళు అంటే ప్రజలు మీకు ఓట్లేసి మీకు ఓట్లు వేయలేదంటే ఓట్లు వెండిపోట మీరే చెప్పండి మీకు ఎందుకు ఓట్లేదు అనేది కూడా మీరు తెలుసుకోండి మీరు చేసే దందాలకి విరక్తి అయిపోయి ప్రజలందరూ కూడా వీళ్ళు ఇంటికి పంపించకపోతే మనకి ఇబ్బంది వస్తుందనేసి ప్రజలందరూ కూడా కుటుంబ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ఇకపోతే ఆయన అంటాడు ఒక ఆయన ఎవరో ఒక ఆయన చేతులు ఊపి ఊపి గంజాయి తాకినాడో నాకు తెలియదు కానీ ఆయన అంటాడు అభివృద్ధి జరగలేదని అయ్యా ఎక్స్ఎమ్మెల్యే ఒకటి గుర్తు చేసుకో నువ్వు ఆడో బెంగళూరులో ఏదో పనిచేసుకొని ఉండవు నీకు ఇప్పుడు లోకల్ ఆంధ్ర గురించి నీకు అస్సలు తెలియదు ఎందుకు తెలియదు అంటున్నామంటే మూడు వేల రూపాయల పెన్షన్ ని ఒకేసారి వెయ్యి నుంచి నాలుగు వేలు ఇచ్చింది కుటుంబ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ లో పెట్టుకుంటే పది మందికి అన్నం పెడతా ఉంది అన్నా క్యాంటీన్ పోలవరం మళ్ళీ ప్రారంభమైంది అందరి నీళ్లు మళ్ళీ రాబోతుంది ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తా ఉంటే నీకు కండ్లు పని కనిపించకుండా గంజా తాగిన మాది ఓనర్ ఇస్తాం ప్రజలు నీకు బుద్ధి చెప్పినారు బుద్ధి తెచ్చుకోండి మళ్ళీ ప్రజలు ఎట్లా మమ్మేపు తెలుసుకోండి అది వదిలేసి ఏ నోటికి వచ్చింది కదా లేకపోతే దందాలు చేసి సపరిచే డబ్బులు కనేసి మనుషులకి రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్తారు అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటా ఉన్నారు మేమేదో సర్పంచులు ఎంపీటీసీలు కౌన్సిలర్లు అని సిగ్గు లేదా అని అడుగుతున్నాం మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసేయండి మీరంతా ఎలకలు ధర్మమా ధర్మమాని మీరు కౌన్సిలర్లు అయినారు ఎంపీటీ సర్పంచ్ అయినారు జడ్పీ చైర్మన్ అయినారు అంతేకాని ప్రజలు మీకు ఓటేసి వాళ్ళు కాదు మీరు అది కాదంటే నిజంగా రాజీనామా చేయండి అది వదిలేసి ఏదేదో నోటుకు వచ్చిందంతా అవాకులు చవాకులు చేస్తే కూటమి వాళ్ళందరూ రెడీగా ఉన్న మీకు బుద్ధి చెప్పడానికి తెలియజేస్తూ అమరాన్న గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కంట్రా గారు కూటమి ప్రభుత్వం అందరూ కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీ అయినారు ఆల్రెడీ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు పెన్నుపోటు మీరు పొడిచినారు మీరే ఇంకా పొడుచుకుంటా ఉన్నారు అది మేము వివరంగా చెప్పాల్సిన పనిలేదు ప్రజలందరికీ విజ్ఞప్తి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు పోతా ఉంది ఇంకా అభివృద్ధి చెందుతానే తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చిన మీకు అందరు కూడా ధన్యవాదాలు జై కూటోరు కదండి పోట్లు ఏమీ బాబాబానికి బాబు నుంచి మారుతారు మీరు కొంచెం జ్ఞానం ఉండాలా ఇంక ఉండాలా ఓకేనా ఎన్ను పోటు దినం అని వాళ్ళని చెప్పారు వాళ్ళకే అది కూటమే కాదు ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు ఆయనకి ఎన్ను పోటు పట్టి నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైట్ వచ్చిందంటే నైన్టీ త్రీ పర్సెంట్ ఓన్లీ కూటే నీ త్రీ పర్సెంట్ రాదు కదా ఖచ్చితంగా వాళ్ళే ఆయన వెన్నుపోటు వచ్చినారు అది ఆయన బాగా తెలుసుకొని ఆ ప్యాలెస్ ఉంటే ఆయన బయటకు వచ్చి ఆయన బయటకు వచ్చి ఎక్కడో ఈ విధంగా బయటకు ఎక్కడ వచ్చి ఒక ప్లకార్డు చూపించే ఒక ఇది అని చెప్పింటే చాలా బాగుండేది వాళ్ళ కార్యకర్తలని వాళ్ళ అమాయకులైన కార్యకర్తలని అమాయకుల నాయకులు మాత్రం ఉసుగులు పేసి ఆయన ప్యాలెస్ లో ఏసీ వేసుకుని హ్యాపీగా పడుకున్నాడు దయచేసి వెన్నుపోటు ఆయనకి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాలుగు ఇచ్చింది దాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నాలుగవ తేదీ మంచి శుభదినం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని ఒక సైకో ఆ పీడ విరగడై కరెక్ట్ గా నేటికి ఒక ఏడాది అవుతోంది అందులో భాగంగానే ఈ రోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యలు జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆదేశానుసారం ఈ రోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి నాయకులు ఒక దీపావళి సంక్రాంతి పండుగ వాతావరణంలో మీరంతా కూడా జరుపుకోవాలని కొంచెం లేట్ గా ఇస్తే కూడా మా కూటమి నాయకులంతా ఇక్కడికి వచ్చి ఈ రోజు మేము గంటా పదంగా చెప్తున్నాం ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని వెన్నుపోటు పడుచున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఇది ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గుర్తరిగినారు ఎందుకంటే అమరావతి రైతుపోటు వెన్నుపోటు పడుతుంది నువ్వు మద్యం వ్యాపారంలో వెన్నుపోటు పడిచింది నువ్వు తల్లి చెల్లికి వెన్నుపోటు పడిచింది నువ్వు చెప్పుకునే పోతే ఛాన్స్ నీకేది చెప్పుకోలేక ఈ రోజు ఒక కేసు బయటకు వస్తాయి అందరూ శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతా ఉన్నారు అది గుర్తించుకొని ఈ రోజు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈ రోజు వెన్నుపోటు తినమని చెప్తున్నారు నీ నాయకులు నువ్వు దగ్గరలో కూడా జైలుకు పోయే రోజు జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో ఉందని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు సుపరిపాలన ఈ రోజు అభివృద్ధికి ఆకాంక్షించి పవన్ కళ్యాణ్ గారి చంద్రబాబు నాయుడు గారి గాని నరేంద్ర మోడీ గారి ఆదేశానుసారం రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది ఎటువంటి సందేహం లేదు నీలాగా పెంచుకుంటూ పోల మేము ఒక్కసారి ఇచ్చినాము అవి ఇంకా చాలా ఉన్నాయి కూడా ఒకే ఏడాది అయింది రాష్ట్రం అర్ధోగ్యత పలి సర్వనాశనం చేసే నీకు ఆంధ్రప్రదేశ్ బుద్ధి చెప్పిన ప్రజలు త్వరలో కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని మేము ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటూ ఈ రోజు వెన్నుపోటుగా పీడ విరగడైన దినం జగన్మోహన్ రెడ్డి సైకపోయిన దినం అని మేము గంటా పదగా తెలియజేసుకుంటాం జై కూటమి జై తెలుగుదేశం ఈరోజు వాళ్ళు చేసిన వెన్నుపోటు దినం అన్నారు కదా కుటుంబం చేస్తున్నా అభివృద్ధి కార్యక్రమాల్లో నెక్స్ట్ రానున్న రోజుల్లో అదే వెన్నుపో దినం కాస్త గుండెపోటు దినం కావాలని అవుతుందని మనసుకు కోరుకుంటున్నాను రానున్న రోజుల్లో వెన్నుపోటు కాదు వాళ్ళకే గుండుపోటు వస్తుంది మనం చేస్తున్న అభివృద్ధికి జరగబోయే కార్యక్రమానికి చాలా ఇబ్బంది వాళ్ళ ఇబ్బంది పడి వెన్నుపో గుండుపోటు కావాలని కోరుకుంటూ చోటు తీసుకుంటున్నాను జై కూటమి అందరికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ లో చూసాము మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగవ తేదీన మళ్ళీ స్వాతంత్రం లాగుంది మన ఆంధ్ర రాష్ట్రానికి దీపావళి సంక్రాంతి పండుగను ఒకేసారి కూటమి ప్రభుత్వం సెలబ్రేట్ చేసుకుంటున్నాము రాష్ట్ర స్థాయిలో ఈ సెలబ్రేషన్స్ ని కూటమి ప్రభుత్వం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది అదేవిధంగా మన పలమిన నియోజకవర్గంలో మన కూట నాయకుల సాయంతో ప్రతి ఒక్కరూ ఈ ఈ సమరణాలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా గర్వంగా తెలియజేసుకుంటున్నానండి అదేవిధంగా ఈ రోజు మన మాజీ ముఖ్య మాజీ శాసనసభ్యులు గారు ఈరోజు పొలంనేర్లు ఏదైనా పొడి చేస్తారు పుల్ల అభివృద్ధికి అభివృద్ధి అన్నారు మీరు చేసిన అభివృద్ధి ఏమో మీరు గవర్నమెంట్ లో ఉన్నప్పుడే మేము అడిగా మేము ప్రతిపక్షంలో ఉన్నాము అది ఏ ఒక్క సీటు లేదన్నారు ఆ సీటు కాజేసుకున్న మీరే సమాధానం చెప్పలేకపోయారు ఈ రోజు మళ్ళీ మేము ప్రభుత్వంలో ఉన్నాము మేమే అభివృద్ధి చేశాము మేము ప్రతి ఒక్కటి లెక్క గట్టి చెప్పగలుగుతాము ఎలక్షన్ హామీలు ఇచ్చినటువంటి హామీల ప్రకారం మేము మేము ప్రభుత్వం చేపట్టగానే మూడు వేల పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేస్తామన్నాము ఏకతాటిగా నాలుగు వేలు పెంచు ఒకేసారి కూటమి లేక ఆ ప్రభుత్వం రాగానే ఏడు వేలు పెన్షన్ ఇచ్చాము ఒక మూడు నెలలు కలిపి అదే విధంగా దీపం టూ పది కింద ఉచిత సిలిండర్లు ఇచ్చాము ఆడబిడ్డలకి ప్రతి ఒక్కరికి అమౌంట్లు అందుతుంది అదేవిధంగా మీరేమంటే ఇప్పుడు పోలవరం కానివ్వండి అదేవిధంగా మన అమరావతి కానివ్వండి పథకం కావండి ప్రతి ఒక్కటి ఉచిత పథకాలు ప్రతి ఒక్కటి మీలాగా ఉచిత పథకాలు ఇచ్చేసి ప్రజలను వెన్నుపోటు అన్నారు చూడండి ఆ విధంగా వెన్నుపోటు పడడానికి సిద్ధంగా లేదు మా కుటుంబ ప్రభుత్వం ప్రతి ఒక్కటి మా నాల లోకేష్ గారు అయితే ఏమండి మా ముఖ్యమంత్రి గారు ఉపమంత్రి గారు ప్రతి ఉప ప్రతి ఒక్కరూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పయనిస్తున్నారు తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రం మా ఎప్పుడైతే కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ మా మోదీ గారి ఆధ్వర్యంలో మా స్టేట్ గవర్నమెంట్ కూడా నిధులు ఏ విధంగా సమకూర్చుకోవాలి ఏ విధంగా ఆంధ్ర ప్రదేశ్ ని ఉన్నతమైన అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్లో లో మనం ఏ విధంగా అయితే అనుకున్నామో ఆ విధంగా అడుగులేస్తున్నామని కూటం ప్రభుత్వం సాక్షి ఈ రోజు మీ పలనీ తెలియజేస్తున్నాము మీరు అంటున్నటువంటి వెన్నుపోటులు ఈ కూట ప్రభుత్వంలో ఏ ఒక్కరికి లేదు మీరు అనుకున్నటువంటి ఏదైతే ఉచిత పథకాలు చేసి ప్రజలు మబ్బికరణ మోసపూరితం చేద్దామన్న సో సోమరిపోతం చేయాలనో ఆలోచన ఈ కూట ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రి కానీ మా ఉప ముఖ్యమంత్రి కానీ లేదు స్పష్టంగా ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ వృద్ధితో పాటు ఉద్యోగ కల్పలతో పాటు ప్రతి ఒక్కరికి నిరుపేదలు ప్రతి చిన్న చిన్న సాటి వాళ్ళకంటే పరిశ్రమలు కానివ్వండి లేదంటే వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలో ప్రతి ఒక్కరికి పేరు పేరిన చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు చిన్న స్థాయి కుటుంబ కుటీర పరిశ్రమల నుండి వాళ్ళకి ఏదైతే కల్పించాలో ప్రతి ఒక్కరిని వాళ్ళ కాలి మీద వాళ్లే నిలబడుకునేలాగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది సో దయచేసి గుర్తించుకోండి మా కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదండి ఈ నాలుగు సంవత్సరాలు కాదు ఇంకా పది సంవత్సరాలు ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తుంది అనేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము జై జనసేన జై